ఎలాంటి సమస్యలే ఉద్యోగ
మీరు అన్నారు ఇందాక ఉద్యోగాన్ని గురించి వృత్తికారకుడు శని అని చెప్పాను కదా. ఆ శని ఎలాగున్నాడనేది ఎవరి జాతకంలో అని చూడాలి. శని ఏమైనా దగ్ధమవుతున్నాడా, శని నీచబడి ఉన్నాడా? మేషరాశిలో ఉంటే శని నీచపడతాడు. సూర్యుడికి అతి దగ్గరగా 12 డిగ్రీల లోపల కనుక ఉండేటట్టయితే దగ్ధమవుతూ ఉంటాడు. దగ్ధమవుతున్నప్పుడు బలహీనుడు అవుతాడు, నీచబడినా బలహీనుడు అవుతాడు. అందుకోసమే బలహీనత అయినప్పుడు శివుడిని బాగా, ఆయన అధిదేవుడు అయినటువంటి శివుడిని బాగా ప్రార్థన చేస్తూ ఉండేటట్లయితే ఆయనకి నీచ భంగమై అవుతుంది, బలహీనత పోతుంది. అదైపోయిన తర్వాత ఇక మనకు వృత్తికారకుడు శని యొక్క అనుగ్రహం కలగాలి కాబట్టి శనిదేవుడిని దశరథ ప్రోక్త శని sthothram పఠిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే త్వరగా ఉద్యోగం వస్తుంది. కానీ ఆ శనికి కనుక శనితోటి గురు బలం, గురువు కలయిక ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ గురువు కలయిక, ఆ గురువు అంటే అతి శుభగ్రహం, ఆ గురువు కలయిక ఉండేటప్పటికి అతనికి ఒక వ్యక్తికి మంచి వృత్తి, మంచి సంపాదన ఉండడానికి మంచి వృత్తి దొరుకుతుంది. అలా కాకుండా నేను చెప్పినవి ఇది దగ్ధం కావడం కానీ బలహీనుడుగా అయినప్పుడు వృత్తి సరిగ్గా ఉండదు. ఇంకొకటి ఏంటంటే శనికి శత్రువులు ఉన్నారు, గురుబలం లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతారు. కానీ గోచారంలో గనక గురువు ఉండేటట్లయితే ఆ సంవత్సరం అతనికి వృత్తి ఎక్సలెంట్గా ఉండి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరకడానికి అవకాశం ఉంది. ఇకపోతే రాహు కేతులు ఇబ్బంది పెడుతూ ఉంటారు. రాహు ఏం చేస్తాడంటే అవతల వాళ్ళకి మన వ్యాపారం కనుక చేస్తుండేటట్లయితే మనకు వచ్చే కస్టమర్స్కి మన వ్యాపార సంస్థ అంటేను లేకపోతే మనం అంటే ఇష్టం లేకుండి ఆ అయిష్టాన్ని కలుగు చేసేది రాహు. అలాగే మన ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటే సెలెక్టర్స్కి మన పట్ల అయిష్టాన్ని కలుగు చేసేది ఎవరంటే రాహు. మనం గొప్ప పెర్ఫార్మెన్స్ చూపెట్టచ్చు ఇంటర్వ్యూలోని, రిటర్న్ టెస్ట్లోని, కానీ వాళ్ళు తీసి అవతల పారేస్తారు. ఎందుకంటే రాహు అలాగా మన పట్ల అయిష్టాన్ని కలుగు చేస్తాడు కాబట్టి. ఇక కేతు ఏంటంటే చేసే ప్రయత్నాలు సఫలం కాకుండా అడ్డంకులు, విఘ్నాలు, ఇబ్బందులు. ఆఖరికి కొన్ని కేసుల్లో అయితే సెలెక్ట్ అయ్యారు, వారం రోజుల్లో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తామని చెప్పిన తర్వాత వాళ్ళు ఇవ్వని పరిస్థితులు ఏర్పడ్డాయి. కొంతమంది నిజానికి జాయిన్ కావడానికి వెళుతూ ఉండగా యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళు ఉద్యోగంలో చేరలేదు. వాళ్ళు సమయానికి ఉద్యోగం చేరకపోయేటప్పటికి ఆ ఉద్యోగం కోల్పోవడం జరిగింది. అలాంటివి కూడా కేతువు చేస్తాడు. సో రాహు కేతువులు వీళ్ళని, అందువలన ఎవరైనా ఏమేమి పూజలు చేసుకోవాలంటే మనం ఫస్ట్ వినాయకుడిని పూజించాలి, ఆ తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించాలి.
నెక్స్ట్ సూర్య భగవానుడు, ఎందుకంటే ఆ సెలెక్టర్స్ మనకు అనుకూలంగా ఉండాలంటే సూర్యభగవానుడు సూర్యాష్టకం పఠిస్తూ, ఆ తర్వాత గురుబలం కనుక లేకపోతే గురుగ్రహాన్ని, గురుగ్రహ స్తోత్రము, గురు కవచం పఠిస్తూ ప్రార్థన చేయాలి. ఆ తర్వాత శనిదేవుడిని, రాహుని, కేతువుని, మళ్ళీ శివుడిని, అక్కడ శివుడిని, దుర్గాదేవిని, వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటే వాళ్ళకి at the same time subjects బాగా ప్రిపేర్ కావాలి.
ఓకే గురువుగారు.
ఒక నెల రోజుల్లోనే ఉద్యోగాలు వచ్చిన అనేక కేసులు చూశాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి అలాగ దొరికినాయి.
ఓకే.